Akhil పెళ్లి ఆగిపోవడానికి కారణం Shriya Bhupal వైపు నుంచే అన్న గుసగుసలు వినిపిస్తున్నాయి. ఈ పెళ్లి విషయంలో నాగార్జున ముందు నుంచి కొంత ఇబ్బంది పడ్డట్టుగానే ఉన్నాడనిపిస్తోంది. అఖిల్ Shriya Bhupal పెళ్లి కన్ఫర్మ్ అని అనౌన్స్ చేసే రోజు కూడా నాగార్జున కొంత అసహనంగా కనిపించారు. ఎంగేజ్మెంట్ రోజు Shriya Bhupal వ్యవహార శైలి నచ్చకే నాగార్జున ఈ పెళ్లి క్యాన్సిల్ చేసి ఉండొచ్చన్న వార్త సినీ వర్గాల్లో వినిపిస్తోంది. అఖిల్ Shriya Bhupal నిశ్చితార్థం రోజు శ్రియా కొంచెం దూకుడుగా ప్రవర్తించిందని, దాంతో నాగార్జున కొంత ఆలోచనలో పడ్డారని, ఈ పెళ్లి చేస్తే అఖిల్ భవిష్యత్ ఎలా ఉంటుందో అన్న ఆలోచనలతో కొంత సతమతమయ్యాడన్న టాక్ వినిపిస్తోంది. ఇలాంటి అభిప్రాయాన్ని నాగార్జున దగ్గర అఖిల్ వ్యక్తం చేయడంతో నిశ్చితార్థమైన పెళ్లి కాస్త టక్కున ఆగిపోయింది. ఈ రోజుల్లో కుర్రకారికి తొందర బాగా ఎక్కువగా ఉంటుంది. ప్రేమించుకోవడంలో తొందర, పెళ్లి చేసుకోవడంలో తొందర, చివరకు విడిపోవడంలో కూడా తొందరే. కాకపోతే ఈ పెళ్లి నిశ్చితార్థానికి పెళ్లికి మధ్యకాలంలో ఆగిపోయింది. ఈ మధ్య ఎంగేజ్మెంట్ పేరుతో పెళ్లి తంతునే కానిచేస్తున్నారు. పెళ్లికి బాగా గ్యాప్ తీసుకుంటున్నారు. ఈ గ్యాపే ఇప్పటి జనరేషన్ లోని పిల్లల కొంప ముంచుతోంది. సహనం లేక ఎదుటి వ్యక్తిని ఎలా గౌరవించాలో తెలియక సతమతమవుతున్న ఈ కాలం పిల్లలు ఎంగేజ్మెంట్ కు పెళ్లికి మధ్యకాలంలోనే దూరం అయిపోతున్నారు. దీనికి ఎవరినీ నిందించే ప్రయోజనం లేదు. పరిగెత్తే జనరేషన్ తో వచ్చిన ప్రాబ్లమే ఇలాంటి సంఘటనలకు కారణంగా కనిపిస్తోంది.